హాయ్ అండి, welcome back to Mounika voice of kitchen. ఈరోజు నేను చూపించబోతున్న వీడియో మామిడి పండుతో నేతి బొబ్బట్లు చేశాను. చాలా ఈజీ ప్రాసెస్లో ఈ బొబ్బట్లు చేయొచ్చు. పిండి కూడా పెద్దగా నానబెట్టని పని లేదు. అప్పటికప్పుడు ఈ బొబ్బట్లను తయారు చేసుకోవచ్చు. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు ఈ బొబ్బట్లని. ఇవి చాలా బాగుంటాయి మామిడి పండు బొబ్బట్లు. మరి మామిడి పండు బొబ్బట్లు ఎలా చేయాలో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బొబ్బట్ల కోసం ఒక ప్లేట్లో ముందుగా ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా వేసుకోవచ్చు. నేను గోధుమ పిండి వేసి చేస్తున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని పిండిని ఒకసారి కలుపుకొని అలాగే కొంచెం కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ బొబ్బట్ల కోసం వేడి నీళ్ళు వేసుకుంటే పిండి చాలా సాఫ్ట్ గా, అలాగే బొబ్బట్లు కూడా చాలా మెత్తగా వస్తాయి. ఇలా పిండిని చపాతీ ముద్ద కన్నా చాలా సాఫ్ట్ గా కలుపుకున్నాక మూత పెట్టి పక్కనుంచుకోవాలి. అలాగే బాగా పండిన ఒక మామిడి పండు తీసుకోవాలి. నేను బంగినపల్లి వేసి చేస్తున్నాను. మీకు మామిడి పండులో ఏ రకం నచ్చితే అది వేసి చేసుకోవచ్చు. మామిడి పండుకి పైన తొక్క తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి స్మూత్ పేస్ట్ లా చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక మందపాటి బాండీ పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేసుకుని అలాగే ఒక పచ్చి కొబ్బరి తురుము ఒక అరకప్పు వరకు వేసుకొని కొబ్బరి తురుముని ఒక 2-3 నిమిషాల వరకు సిమ్ లోనే వేయించుకోవాలి. కొబ్బరి తురుము కాస్త రంగు మారాక మనం కొబ్బరి ఎంత తీసుకున్నామో అరకప్పు కొబ్బరికి పావు కప్పు బెల్లం వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ప్లేస్ లో పంచదార కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయాక మనం మిక్సీ పట్టిన మామిడి పండు పేస్ట్ ని వేసుకోవాలి. ఈ మామిడి పండు పేస్ట్ వేసుకున్నాక మంటని సిమ్ లోనే పెట్టి అడుగు పట్టకుండా గరిటెతో బాగా కలుపుతూ ఉండాలి. మామిడి పండు పేస్ట్ అనేది కాస్త మాడిన టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ పేస్ట్ అనేది దగ్గర పడినంత వరకు కలుపుతూ ఉండాలి. అలాగే కొంచెం యాలకుల పొడి వేసుకొని పిండిని బాగా దగ్గర పడినంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఉండల కింద చుట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కలిపి పెట్టిన పిండి ముద్దని తీసుకొని పూర్ణానికి సరిపడంత పిండిని తీసుకొని కొంచెం పొడి పిండి చల్లుకుంటూ ఇలా చిన్నగా అలాగే మందంగా ఒత్తుకొని మధ్యలో పూర్ణాన్ని పెట్టి స్టఫ్ చేసుకోవాలి. తర్వాత లైట్ గా ప్రెస్ చేస్తూ చపాతీ కర్రతో పలుచగా ఒత్తుకోవాలి. అలాగే అన్ని బొబ్బట్లను ఈ విధంగా ఒత్తుకున్నాక ఒక ప్లేట్ లో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడిగా అయినాక ఫస్ట్ నెయ్యి వేసుకుని తర్వాత బొబ్బట్టు పెట్టి రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ బాగా కాల్చుకోవాలి బొబ్బట్లు. ఈ విధంగానే అన్ని బొబ్బట్లని మీడియం ఫ్లేమ్ లో కాల్చుకోవాలి. ఈ బొబ్బట్లు అనేవి 3 రోజుల వరకు బయట నిల్వ ఉంటాయి. లేదంటే ఫ్రిడ్జ్ లో పెట్టుకున్న 10 రోజుల వరకు బొబ్బట్లు అనేది పాడవకుండా ఉంటాయి. చూడండి, బొబ్బట్లు అనేది చాలా సాఫ్ట్ గా మెత్తగా వచ్చాయి. మామిడి పండు బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.